Indira A1 గ్రూప్ ఆఫ్ కంపెనీ నిరంతరాభివృద్ధి.
Wow, super. Indira AC.
Stage పైన ఉన్న గెస్టులందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
అన్న, ఇలా మీరు హలో మాస్టర్, ఇంకా పక్కరండి, ఇంకా పక్కకి రండి. గురుబాబు గారు చిన్నగా ఉండండి బాబు.
ఎస్, మరి చక్కగా A6 logo అయితే లాంచ్.
ఆహుతులు అందరి సమక్షంలో ఇప్పుడు ఇందిరా A1 గ్రూప్ ఆఫ్ కంపెనీ లోగో.
సార్, మేడం దగ్గరికి వచ్చేయండి. లేదు సార్, ఆయన కొంచెం ముందుకు రండి.
రమేష్ గారు ఓకే కదా, నేను చెప్తాను. దగ్గర ఏమీ లేకపోతే ఒక జాంకాయ పట్టుకొచ్చి తన సంతోషాన్ని ఎలా తెలపాలో తెలియక ఒక కుచేలుడు కథ చెప్పింది. కృష్ణుడు కుచేలుడికి ఉన్నటువంటి మధ్య సంబంధం, తనకి ఒక పిడుకులు అంటూ గుప్పుడు పిడుకులు అటుకులు తెచ్చి తన మాసిపోయినటువంటి అంగీలో వేసుకొచ్చి, మిత్రమా నీకు నేను ఇంతకు మించి ఏమి ఇవ్వలేను, నేను ఏదో సహాయం అడగడానికి వచ్చాను అని అనుకోకు అని చెప్పేసి నేను ఇదే ఇవ్వగలను అని చెప్పేసి అలాగే నాకు జాంకాయ తీసుకొచ్చి నేను కృష్ణుడు లాంటి అదే కుచేలుడు లాంటి నీ తల్లిదండ్రులు అని చెప్పేసి నాకు చెప్పింది మా అమ్మగారు. నన్ను ఇంత ఇంత చాలా కనీసం ఈ రోజు వరకు కూడా కొట్టు దగ్గర కూడా పంపకుండా పెంచింది నన్ను. కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచింది. కనీసం ఈ రోజు వరకు కన్నీళ్ళంటే రాకుండా పెంచింది. కానీ కష్టాలంటే నేను కొనుక్కి తెచ్చుకున్నాను. ఎప్పుడూ నాకు మా అమ్మగారు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఆరోగ్యానికి అండ ఇంద్ర A1 groups, పర్యావరణం రక్ష ఇంద్ర A1 groups. Petrol diesel పెరిగే కాలుష్యంలో సహజమైన పద్ధతిలో బయోగ్యాసు ఇస్తుంది. కల్తీ సరుకుల మోసం పెరుగుతోంది అన్యాయం, ఇప్పుడు మనకు తోడుంది ఇంద్ర A1 groups. ఆరోగ్యానికి అండ ఇంద్ర A1 groups, పర్యావరణం రక్ష ఇంద్ర. పచ్చని వాతావరణమే లక్ష్యంగా భావించి ఆరోగ్యానికి తోడుంది ఇంద్ర A1 groups. విప్లవమే ఉద్దేశం, ఇక ఆలోచిద్దాం, ప్రకృతిని ప్రేమిద్దాం, భావితరాలకు పచ్చని ఆరోగ్యాన్ని అందిస్తాం. ఆరోగ్యానికి అండ ఇంద్ర, ఆరోగ్యానికి అండ ఇంద్ర
సూపర్. చాలా గ్రాండ్ గా A6 launching అయితే అయిపోయింది.
పర్యావరణం రక్ష
Indira A1 group of companies ఇలానే మరి హ్యాపీగా దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
A1 groups.
ఓకే.
భారత ఉపఖండంలో
అన్వేష్ గారు వేరే వేరే ధన్యతలు తెలియజేస్తున్నారు సార్. మీ నాన్నగారు కూడా నాకు ఎంతో సహాయకరించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
భారతీయ వైద్య సాంప్రదాయం ఆయుర్వేదం. 3000 ఏళ్ల చారిత్రక నేపథ్యం ఆయుర్వేదం. భారత ఉపఖండంలో ప్రత్యామ్నాయ వైద్య విధానం ఆయుర్వేదం. భారతీయ వైద్య సాంప్రదాయం ఆయుర్వేదం. 3000 ఏళ్ల చారిత్రక నేపథ్యం ఆయుర్వేదం. ప్రాణం పోసేది దైవం, నిలబెట్టేది ఆయుర్వేదం. మానవాళి ఆరోగ్యం మా ఇందిరా A1 group సంస్థల లక్ష్యం.
శత్రువుల పాలిట సింహస్వప్నం ఆ ఇంద్రుని వజ్రాయుధం. నొప్పుల నివారణకు పాశుపతాస్త్రం మా ఇంద్ర అస్త్రం. అందుకే అందిస్తున్నాం మా ఇంద్ర మ్యాజిక్ బాంబ్.
సహజమైన పద్ధతిలో బయోగ్యం కల్తీ సరుకుల మోసం పెరుగుతోంది అన్యాయం. ఇప్పుడు మనకు తోడుంది ఇంద్ర A1 groups, ఆరోగ్యానికి అండా.
ఇప్పుడు శ్రీని గారు, శ్రీనివాస్ గారు అన్నదమ్ములిద్దరు ఒకసారి వేదిక మీదకి రావాలి.
It's a future project. ఈ ప్రాజెక్ట్ వల్ల ఎంతో ఉపయోగం, ప్లస్ నెక్స్ట్ జనరేషన్కి ఇది చాలా రిక్వైర్మెంట్ ఆఫ్ the project. ఇది central government project, state government also, రెండు కలిపి ఈ గవర్నమెంట్, రెండు గవర్నమెంట్స్ కలిపి ఈ ప్రాజెక్ట్ని. సో ఈ స్వామి గారు ఈ ప్రాజెక్ట్కి నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు he is very much interested and he is going for proceeding of the project. తర్వాత ఇందులోని ఈ ప్రాజెక్ట్లో వీళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిపి 50% ఫ్రెండ్స్కి షేర్ చేద్దామని చెప్పి ఆయన మనసుతో చెప్పారు. ఇది చాలా మంచి ఇది ఫ్రెండ్స్కి ఇస్తున్నారంటే రియల్లీ గ్రేట్, గ్రేట్, గ్రేట్. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యి ఇలాంటివి 10 ప్రాజెక్ట్స్ పెట్టి ఇంకా మీ అందరూ కూడా దీన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు.
అందరికంటే ఎక్కువ 15% షేర్స్ ఆల్ కంపెనీస్లో నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది చివరి వరకు ఎటువంటి విభేదాలు లేకుండా ఉంటుందని చెప్పేసి ఈ స్టేజ్ సాక్షిగా, మీ అందరి సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. అదేవిధంగా నాకు భరత్ ద్వారా నాకు ఇంత ఈవెంట్ ఇంత సక్సెస్ చేశానంటే నాకు ప్రతిదీ భరత్, గిరి, శేఖర్ వీళ్ళు లేకుంటే నేను ఇంత పెద్ద కంపెనీని నడిపించేవాడిని కాదు. మా ఫైనాన్షియల్ అడ్వైజర్ గారు మూర్తి గారు, వాళ్ళ మిసెస్ గారు నాకు ప్రతి దానికి ముందుండి సలహాలు ఇచ్చి ఫైనాన్షియల్గా ఏదైనా సపోర్ట్ కావాలన్నా తీసుకోండి అని చెప్పేసి నడిపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. అందరికీ స్టేజ్ దగ్గరికి వచ్చినట్టు అందరికీ కూడా నేను అనుకుంటున్నాను. Thank you.
Commissioner గారు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేయడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది.
మన ముమ్మడివరం మున్సిపల్ కమిషనర్ గారు. ఆయన ఒకటే మంచి పని, ఇందిర వాళ్ళ అమ్మాయి తోటి లాంచ్ చేయించారు. వాళ్ళ మదర్కి పాదపూజ చేసి సత్కరించి అందరికీ కూడా మీ తల్లి అంటే ఈ విధంగా చూసుకోండి, మీ తండ్రి అంటే ఈ విధంగా చూసుకోండి అని ఎవరైతే తల్లిదండ్రులు చూడరో వాళ్ళకి జ్ఞానోదయం కల్పించిన మా స్నేహితుడికి ప్రోడక్ట్స్ చాలా మంచి. పూర్వం పాత సినిమాల్లో చూసేవాళ్ళం, ఏదో రాచ నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా మేము చూడలేదు ఇంత కార్యక్రమం మా తాళ్ళరేవులో ఎప్పుడు చూడలేదండి. చక్కగా ఇంత తక్కువ టైంలో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి అందరినీ పిలిచి, అంటే టైం లేదు అందరికీ కార్డ్స్ పంపించడానికి టైం.
కంపెనీ పెట్టిన మరి అతని వెనకాలండి సపోర్ట్గా ఇంతమంది పెద్దలుండి మరి సహకరిస్తున్నారంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి అతని పాప పేరున వాళ్ళ తల్లిదండ్రుల మీద ఎంతో అభిమానంతో మరి ఇటువంటి కంపెనీ నడిపినందుకు నా తరపున ఆ పరమేశ్వర ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విశాఖపట్నం నుంచి వచ్చాను. ఈ శుభ సందర్భంలో ఒక మధురమైన గీతాన్ని ఆలపించబోతున్నాను. తప్పులుంటే మన్నించండి. వసంతాలు పూచే నేటి రోజు, వసంతాలు పూచే.
ఒక అతి సామాన్యమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తి, గోదావరి జిల్లాలో పుట్టిన వ్యక్తి, అటువంటి వ్యక్తికి మహోన్నతమైన కార్యక్రమాన్ని ఒక సామాన్యమైన కుటుంబం, ఒక ఎవడే బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి మన పెయ్యల సంటిబాబు. మరి ఆయన ఏమి చదువుకున్నాడో తెలియదు కానీ ఇంత మహోన్నతమైన కార్యక్రమాన్ని తీసుకున్న ఆ మహానుభావుడికి ఏదిక పైన ఉన్న పెద్దల తరపున ఏదిక కింద.
నా పేరు చంటిబాబు పేల. మా నెగిటివ్ వచ్చేసి ఐపోలవరం. నేను మా అమ్మాయి కుమారి ఇందిరా పేరు మీద Indira A6 bio CNG private limited అనే సంస్థను స్థాపించడం జరిగింది. దాని ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 100 కోట్లు. అది దాని కెపాసిటీ వచ్చేసి రోజుకి 20 టన్నులు తయారవుతుంది. పర్ డే రోజుకి వచ్చేసి 20 టన్నులు తయారవుతుంది. దానికి గ్రాస్ కల్టివేషన్కి 600 ఎకరాలు కావాల్సి వస్తుంది. దానికి బాడంగి దగ్గర 600 ఎకరాలు పర్చేజ్ చేయడం జరిగింది. తర్వాత అది సిఎన్జికి వచ్చేసి గ్రాస్ ద్వారానే కల్టివేషన్ చేసి పండించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందిరా A56 Jagir అనే సంస్థను స్థాపించడం జరిగింది. అది వచ్చేసి ఫుల్ ఆర్గానిక్, బెల్లంతోనే ప్రతి ప్రోడక్ట్స్ మార్కెట్లోకి లాంచ్ చేయాలనే సదుద్దేశంతో మేము దాన్ని పెట్టాము. అంటే చక్కెర ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది కాబట్టి మనం బెల్లం తో తయారు చేయాలని అనుకున్నాము. 128 ప్రోడక్ట్స్ బెల్లంతో తయారు చేసి గ్లూకోజ్ పౌడరు, బెల్లం పౌడరు, లాలీపాప్స్ ఇలా అన్ని ప్రోడక్ట్స్ నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ చేయాలనే ఉద్దేశంతో ఇందిరా A1 branding అనే సంస్థని, ఇందిరా A1 group of అనే కంపెనీ స్థాపించడం జరిగింది. అందులో ఇందిరా A1 magic balm అనే సంస్థ ఉంటుంది. అది అద్భుతమైన ప్రోడక్ట్. శాస్త్రీ బామ్ కానీ, తర్వాత జెండు బామ్ కానీ, ఇలా ఆల్ ప్రోడక్ట్స్ మార్కెట్లో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఇది ఒక కొత్త ప్రోడక్ట్ అనుకోకుండా ఇది చాలా అద్భుతంగా పనిచేసే ప్రోడక్ట్. ఇది మేము ఎంతో మందితో ప్రయోగాలు చేశాము. స్మెల్లింగ్ బాగుంటుంది, వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆల్ పర్మిషన్స్ ఉన్నాయి, లైసెన్స్ ఆయుష్తో సహా అన్ని సర్టిఫికెట్లు వచ్చేసి ఉన్నాయి. ఈ రోజు లోగో లాంచింగ్ ఇవాళ 18/4/2025న అతిరథ మహారాజులందరినీ పిలిచి, బంధుమిత్రులను పిలిచి ఈ లోగో ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ లోగో ఆవిష్కరణకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రోడక్ట్ లాంచ్ చేసి అందరి ముందు లాంచ్ చేసి రేపు పొద్దున్న రేపటి నుంచే మార్కెట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇది చేయడం జరిగింది. తర్వాత ముందు ముందు ఇంకా నేషనల్ ఇంటర్నేషనల్ బిజినెస్ చేసి ఇందిరా A1 brand ఏంటంటే పతాంజలి లాగా ప్రతి మండలంలోని, ప్రతి పంచాయతీలోని, ప్రతి డివిజన్లోని మా కార్పొరేట్ సంస్థ ఉండాలని చెప్పి ముందడుగేసాము. దానికి ఇందిరా A6 team చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ సపోర్ట్ చేయడం జరిగింది. ఆవిష్కరణ చేయడానికి నా ప్లాంట్లన్నీ బాడింగ్ ఒకటి, ఒడిశా ఒకటి ఉన్నప్పటికీ కూడా నాకు బంధుమిత్రులు కానీ, నన్ను స్నేహంగా పిలిచే వాళ్ళు కానీ అందరూ ఇక్కడే ఉన్నారు. నన్ను మరీ ముఖ్యంగా ప్రేమగా చూసుకునే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. నా తల్లిగారు, మా బంధువులు అందరూ ఇక్కడే ఉన్నారు. నా తల్లిగారు అంత దూరం రాలేరు కాబట్టి ఇక్కడే దగ్గరుండి లోగో ఆవిష్కరణ చేసి అందరికీ ఈ ప్రోడక్ట్ ఇక్కడే పరిచయం చేయాలని అనుకున్నాం. అది కాకుండా కార్పొరేట్ సంస్థలు విజయవాడ, హైదరాబాదు, విశాఖపట్నం లాంటి పెద్ద పెద్ద నగర సిటీల్లో ఉన్నప్పుడు మేము అనుకున్నాం, ఈ కార్పొరేట్ సంస్థ ఇక్కడ విలేజ్ లో పెడితే, మున్సిపాలిటీలో పెడితే ఎంత బాగుంటుంది, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి పని చేసుకున్నారు కదా, ఇక్కడే ఎంప్లాయ్మెంట్ దొరికేలా ప్లాన్ చేయాలని మా టీంని అడిగినప్పుడు, స్వామి విలేజ్ వాతావరణం చాలా బాగుంటుంది, ఇక్కడ పెడితేనే బాగుంటుంది, మేము అంగీకరిస్తామని చెప్పేసి అన్నారు. ఈ ఈ ఈ లాంచింగ్ ఇక్కడ చేయడానికి కారణం ఇదే. అంటే కార్పొరేట్ సంస్థ కూడా ఇక్కడే మనం పెట్టాలనే ఆలోచన ఉంది కాబట్టి నెక్స్ట్ 1-2 మంత్స్ లో కార్పొరేట్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి ఇదే విధంగా ఎంతే గ్రాండ్ గా ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ముమ్మడివరంలో 3 ఫ్లోర్స్ బిల్డింగ్ మేము ఎక్వైర్ చేసి ఉన్నాము. అది ఆల్రెడీ రెంటల్ అగ్రిమెంట్ లో ఉంది. ఒక 15 ఇయర్స్ మేము అడిగాము, ఆయన 10 ఇయర్స్ అంటున్నారు. అది కూర్చుని అది కంప్లీట్ చేసేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీలో ఇందిరా గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించి లోగో ఆవిష్కరణ కార్యక్రమానికి నా మిత్రుడు చంటిబాబు గారి ఆధ్వర్యంలో కంపెనీ పెట్టి దాన్ని మన పంచాయతీలో ఇక్కడ లోగో ఆవిష్కరణ చేయడం చాలా శుభ సందర్భం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న వాతావరణంలో సిఎన్జి గ్యాస్ను ప్రోత్సహించాలని, ప్రకృతిని ఆరాధించాలనే ఉద్దేశంతో ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాగే మన పూర్వం ఉండే ఆయుర్వేదాన్ని కూడా మళ్ళీ బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఆయుర్వేదానికి సంబంధించి కూడా మెడిసిన్స్ కూడా తయారు చేయడానికి ఆయన యొక్క కంపెనీ ముందుకు రావడం సుపరిణామం. అదే విధంగా
పంచదార వాడడం వల్ల క్యాన్సర్ కి కారణాలు అవుతున్నాయని తెలుసు. పంచదార ఏ విధంగా తయారవుతుంది అన్నది కూడా మనందరికీ తెలుసు. పంచదార నుంచి విముక్తి కలగాలనే ఉద్దేశంతో బెల్లంతో అనేక తిండి పదార్థాలు కూడా తయారు చేయడానికి ఆయన నిర్ణయించుకున్నారు. కాబట్టి ఆ కంపెనీ యొక్క భవిష్యత్ అంతా కూడా బాగుండాలని, అలాగే ఆయన యొక్క ఆలోచన విధానం అంతా కూడా సమాజానికి పట్ల కూడా మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంచి నిర్ణయం తీసుకున్నారు. బెల్లంతో తయారు చేయాలి, ఇవన్నీ కూడా చేస్తేనే ప్రతి మనిషి కూడా ఆరోగ్యంగా ఉంటాడని కృతనిశ్చయంతో ఆయన కంకణం కట్టుకుని సాధిస్తాడు తప్పకుండా. ఆయన గురించి నాకు బాగా తెలుసు, ఆయన ఏదైనా సాధించగలరు. ఎందుకంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీసే ఇక్కడ ఉన్నాయి. రిలయన్స్, తర్వాత మా గుజరాత్ స్టేట్ పెట్రోకెమికల్స్, ONGC, ఇదంతా మాది చిన్నది. ఇదంతా కూడా తప్పకుండా ప్రోత్సాహం ఇస్తారు గవర్నమెంట్. జాతీయ స్థాయిలో కూడా ప్రోత్సాహం వస్తుంది. వాటికి ఇచ్చినప్పుడు మనకెవరా తప్పకుండా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మాకు ప్రోత్సాహం కలగజేస్తారు. తప్పకుండా ఈయన మన చంటిబాబు సక్సెస్ అవుతాడని నేను అనుకుంటున్నాను. బెల్లం గురించి చెప్పారు, పంచదారతోటే బెల్లం తయారు చేస్తున్నారు ఇప్పుడు. ఎక్కడికి వెళ్ళినా చూడండి మీరు, ఇప్పుడు వచ్చి బెల్లం అంతా కూడా ఎక్కడిదే, పంచదారతో తయారు చేసేదే. వరిచేస్తా అని చెప్పాడు. చాలా సంతోషం సార్ చంటిబాబు గారు, thank you.
Of big scale companies and definitely.